అలాంటి ఆయన్ని మించిన మేధావి లేడంటే ఆయన్ని మించిన వాడు ఎవడు లేడని తెలిసిపోయింది కనుక తర్వాత నామ అనుత్తమ అన్నారు. ఇక్కడ ఉత్తముడు కానివాడు అనుత్తముడు కాబట్టి విష్ణు ఉత్తముడు కాడండి అని చెప్పడం కాదు ఇక్కడ. అనుత్తమ అనే మాటకు అర్థం అంటే ఉత్తమ అంటే అందరికంటే ఉత్కృష్టమైన వాడు ఉత్తముడు చెప్పారు కదా. ఇలాంటి ఉత్తములు మళ్ళీ ఇద్దరు ముగ్గురు ఉండరు. ఆ ఉత్తములు ఈయన్ని మించిన ఉత్తముడు లేడు అన్నప్పుడు అనుత్తమ అంటారు. ఈయన్ని మించిన ఉత్తముడు లేడు. అది దీనికి యస్మాన్ నజాత పరో అన్యో అస్తి ఈ ఆవివేశ భువనాని విశ్వ, ఇది యజుర్వేదంలోని మంత్రం. ఎవణ్ణి మించి మరొకటి లేదో, ఎవడు విశ్వమునంతా వ్యాపించిపోయాడో అతడు మించి లేనివాడు గనక అనుత్తమ. ఇదే మాట గీతలు తానే చెప్పాడు, మత్త పరతరం నాస్తి మత్త పరతరం నాణ్యత్కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రేమణిగణా ఇవ. తానే చెప్పాడు కదా, నన్ను మించిన పరతత్వం మరొకటి లేదు అని తెలియజేశాడు. ఆ మాట చెప్తూ ఉంటే కృష్ణుడు చెప్పాడు కదా అనుకున్నాడు, కానీ విశ్వరూపం చూసి అర్థమైంది ఎవరికి? అర్జునుడికి. అప్పుడు అంటాడు ఆయన, నత్వత్ సమోస్త్యభ్యధిక కుతోన్య, నీతో సమానమే లేనప్పుడు నీకంటే అధికుడు లేడని వేరే చెప్పాలా అని నమస్కారం చేశాడు. అందుకే అనుత్తమ నామం సరిపోయింది. అలాంటి అనుత్తముడు విక్రమక్రముడు అయిన వాడిని ఏ ఒక్కడు అడ్డుకోలేడు. ఆయన అడుగులు వేసేస్తుంటే ఇంకా చాలా అడుగులు వాడు ఆపగలిగాడండి ఆయన్ని? అని ఏ ఒక్కడు ఎదుర్కొనలేడు గనక, అడ్డుకొనలేడు గనక తర్వాత నామం దురాధర్ష. దురాధర్ష అంటే ఏ ఒక్కరూ ఎదుర్కొనలేనివాడు. విష్ణువుకి అపజయం అనేది ఎక్కడా లేదు, మీరు గమనించండి. ఇక్కడ ఆయనకు అపజయం ఏంటండి? జయమే ఆయన స్వభావం అయితే అది జిష్ణు అని మరొక పేరు ఉంది దానికి, జయ స్వభావుడు. అందుకే విష్ణువు ఒకటి చేశాడు అంటే జరిగి తీరుతుంది. అది ఉపనిషత్తు సత్యకామ సత్య సంకల్ప అన్నది. అంటే ఆయన ఏది సంకల్పించాడో అది జరిగి తీరుతుంది. అమోఘమైనటువంటి సంకల్పం కలిగినటువంటి వాడు. అందుకే ఆయన ఏ ఒక్కరూ ఎదుర్కొనలేరు, అంటే అమోఘమైన పరాక్రమం కలిగినటువంటి వాడు. అందుకే శాస్త్రంలో తేనార్హతి బ్రహ్మణ స్పర్ధితుం కహ అన్నమాట ఉన్నది. ఆ బ్రహ్మముతో స్పర్ధ వహించడానికి ఎవడు సమర్థుడయ్యా అన్నాడు ఇక్కడ. ఆయన పోటీ పడలేడు, ఎదుర్కొనలేడు. అందుకే దురాధర్ష అని చెప్పబడుతున్నాడు. అంతేకాదు, ఇంకొక అర్థంలో ఆయన ఎవరిని ఎదుర్కొనలేడు సరే, ఆయన ఎవరినైనా శిక్షించగలడు. అంటే ఈశ్వరుడు గనుక శిక్షించే శక్తి, శిక్షించేటువంటి బాధ్యత, హక్కు అన్నీ ఆయనకున్నాయి. అలా శిక్షించేటప్పుడు ఆయన ఏ ఒక్కరు అడ్డుకొనలేరు గనక ఎవరినైనా శిక్షించగలడు అని అర్థం కూడా దీనికి చెప్తున్నారు. అయితే ఏ ఒక్కరూ ఎదుర్కొనలేనిది ఒకటి ఉందండి. దాన్ని శస్త్రము ఛేదించలేదు, అగ్నిదగ్ధం చేయలేదు. ఏది? ఆత్మరూపుడై ప్రతివారిలో ఉన్నవాడెవడు వాడు దురాధర్షుడు అని అర్థాన్ని ఆత్మపరంగా కూడా చెప్పారు. ఈశ్వరుడు విశ్వాన్ని నడిపే పద్ధతి అంతా ఈ నామాల్లో కనబడుతుంది. ఒక జ్ఞానంతో నడుపుతున్నాడు కనుక మేధావి, వ్యాపించి నడుపుతున్నాడు కనుక విక్రమక్రమ అని మించింది మరొకట్లేదు కనుక అనుత్తమ. ఆ నడిపేటప్పుడు ఎవడు అడ్డుకోలేడు ఈ పద్ధతిని, నువ్వెందుకు ఇలా చేసావు అని ఎవడు అనలేడండి ఆయన్ని. అందుకే దురాధర్ష. అలాంటి ఆయనకి ఇంకో లక్షణం ఉంది, కృతజ్ఞ. తర్వాతి మాట కృతజ్ఞ నామం వచ్చింది. దురాధర్ష కృతజ్ఞ కృతిరాత్మవా ఈ నామములు.